అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం దిశగా అడుగులైతే వేసింది. ఉద్యోగులకు కొత్త రూల్స్ అంటే ఖచ్చితంగా ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి పలు కొత్త మార్పులకు సుప్రీంకోర్టు శ్రీకారం చుట్టింది. సో సుప్రీంకోర్టు సంచలన తీర్పులో భాగంగా ఒక ఉద్యోగులకు ఒక బిగ్ షాక్ అయితే తగిలింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. గవర్నమెంట్ సెక్టార్లో ఎవరైతే రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైన వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా టెట్ ఉత్తీర్ణులు కావాల్సిందే, లేదంటే రిటైర్డ్ కాక తప్పదు అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే రాత్రికి రాత్రే వెలువరించడం జరిగింది. ఈ తీర్పుతో రాష్ట్రంలో ముప్పై వేల మంది ఆంధ్రప్రదేశ్లో ప్రభావం పడబోతుంది. ఇక టీచర్లందరూ కూడా టెట్ పాస్ తప్పనిసరి. రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైన వారందరూ ఖచ్చితంగా టెట్ ఉత్తీర్ణత కావాల్సిందే, లేకపోతే వారి యొక్క ఉద్యోగాలు లేనట్లే. సో విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైన టీచర్లు ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఉత్తీర్ణులు కావడం తప్పనిసరిగా చేసింది. ప్రమోషన్స్ పొందాలన్నా టెట్ పాస్ కావాల్సిందే. ఈ మేరకు తమిళనాడుకు సంబంధించి కేసులో జస్టిస్ దీపంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం తీర్పిచ్చింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపై ఈ తీర్పు ప్రభావం పడబోతుంది. తెలంగాణ విషయంలో రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి టెట్ అమలవుతుంది. రాష్ట్రంలో లక్షా పదివేల మంది టీచర్లు ఉండగా వారిలో ముప్పై వేల మంది రెండేళ్లలోపు టెట్ పాస్ కావాల్సి ఉంటుందని పాఠశాల విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. ఈ నిర్దేశిత గడువులోపు టెట్ పాస్ కాకుంటే వారి ఉద్యోగం వదులుకోవాల్సి ఉంటుందని, అలాంటి వారిని విధిగా ఉద్యోగ విరమణ చేయించి సంబంధిత బెనిఫిట్స్ ఇవ్వాలని ప్రభుత్వాలను న్యాయస్థానం ఆదేశించింది. ఒకవేళ రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులై పదవీ విరమణకు ఐదేళ్లు లోపు సర్వీస్ ఉంటే వారికి టెట్ అవసరం లేదు. వారు ప్రమోషన్ పొందాలి అంటే మాత్రం టెట్ పరీక్ష పాస్ కావాల్సిందే. అయితే రెండు వేల తొమ్మిది తర్వాత పదోన్నతి పొందిన వారు టెట్ పేపర్ టూ ఉత్తీర్ణ కావాలా లేదా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రెండు వేల పన్నెండు నుంచి టెట్ పరీక్షను పెట్టడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు కన్నా ముందు నియమితులైన ఉద్యోగులందరూ కూడా టెట్ ఎగ్జామ్ రాయకుండానే వారు టీచర్ ఉద్యోగాన్ని సాధించారు. అట్టి వారందరూ ఖచ్చితంగా టెట్ పరీక్ష ఉత్తీర్ణ కావాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ తీర్పు ప్రకారంగా రాష్ట్రంలో, దేశంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ రెండు వేల తొమ్మిది కన్నా ముందు జాయిన్ అయిన వారందరూ కూడా, రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైన వారందరూ కూడా టెట్ పరీక్షకు హాజరు కావి హాజరవి ఉత్తీర్ణత పొందాల్సిందే.